అత్యాశ ఫలితం. పూర్వం కైలాసపురంలో ఆనందయ్య అనే వ్యక్తి ఒంటరిగా నివసించేవాడు. అడవిలో కట్టెలు కొట్టి వాటిని పట్టణంలో అమ్మి తన పొట్ట నింపుకునేవాడు. తన పేరులో ఉన్న ఆనందం నిజజీవితంలో లేదని ఎప్పుడూ బాధపడుతుండేవాడు. ఓసారి ఏడుస్తూ దేవుడా! నా కష్టాల్ని తీర్చే మార్గం చూపవా అని వేడుకున్నాడు. ఇంతలోనే కాస్త దూరాన ఓ మెరుపు ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చి పడింది. భయం భయంగా అక్కడికి వెళ్ళి చూస్తే ఒక పెట్టె కనిపించింది. దాన్ని తెరిచేలోగా ఆకాశవాణి ఈ పెట్టెలో నీకు ఒక బంగారు నాణెం దొరుకుతుంది. దాన్ని తీస్తే నీకు ఇంకొకటి దొరుకుతుంది. ఇలా చెయ్యి పెట్టిన ప్రతిసారీ ఒకటి తప్పకుండా దొరుకుతుంది. నీకు కావలసిన అన్నీ తీసుకున్నాక ఆ పెట్టెను నదిలో నిమజ్జనం చెయ్యి. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నాణెం తీయడం ఆపిన క్షణంలోనే పెట్టె శక్తిని కోల్పోతుంది. ఒకసారి ఆపాక ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి నాణేలు ఇవ్వదు అని చెప్పింది. ఆనందయ్య సంతోషంతో ఆ పెట్టెను ఇంటికి తీసుకెళ్లాడు. దాన్ని తెరిచి చూస్తే ఒక నాణెం కనిపించింది. దాన్ని బయటకు తీయగానే ఆ స్థానంలో మరో నాణెం ప్రత్యక్షమైంది. ఇలా తీసిన కొద్దీ నాణేలు వస్తూనే ఉన్నాయి. వచ్చిన కొద్దీ ఆనందయ్య తీస్తూనే ఉన్నాడు. ఒకసారి ఆపితే నాణేలు రావని ఆకలి వేసినా తినడానికి లేవలేదు. దాహమైనా నీళ్లు తాగలేదు. ఇంకా కొన్ని రోజుల వరకు నిద్రాహారాలు మాని ఈ పనిలో ఉన్నాడు. అప్పటికే కుప్పలుగా నాణేలు పోగయ్యాయి. అయినా ఆనందయ్య ఆశ తీరలేదు. రోజుల తరబడి ఆహారం, నిద్ర లేకపోవడంతో చివరకు నాణాన్ని తీసేందుకు సైతం ఓపిక లేక పెట్టె వద్దనే కుప్పకూలిపోయి ప్రాణాలు విడిచాడు. అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని.